Chandrababu Naidu గారి పార్టీ, ఆయన మేధావులు, వాళ్ళు పెట్టించినటువంటి సంస్థలు న్యాయస్థానాల్లో ఫైట్ చేశాయి వాలంటీర్లను తీసేయాలి అని. వర్కౌట్ అవ్వలేదు. చివరికి ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసి ఇంటింటి దగ్గరికి వెళ్ళి పింఛన్ అందించడం అనేది అదేదో పెద్ద క్రైమ్ లాగా, అదేదో ఇప్పుడే కొత్తగా చేస్తూ ఉన్నట్లు వీళ్ళు ఫిర్యాదు చేయడం ఏంటో, ఎన్నికల కమిషన్ అది ఆపేయించడం ఏంటో, నాకైతే వాస్తవానికి ఆపేయించిన దగ్గర నుంచి కూడా నాకు అర్థం కావట్లేదు. మామూలుగా ఇప్పుడు ఇంటి దగ్గరికే వెళ్ళి వాళ్ళకు పింఛన్ అందించాలి అన్న ప్రభుత్వ ఆలోచన వెనక రీజన్ ఏంటి? అవ్వాతాతలు కొందరు నడవలేరు, కొందరు ఆ ప్రభుత్వ ఆఫీసులు అధికారులు ఎప్పుడు వస్తారో చెప్పి ఆ ఊరి బయటకు పోయి ఆ ఊర్లోకి వెళ్ళి వెయిట్ చేయలేరు. వాళ్ళు పింఛన్ కోసం రావాలంటే ఇంకొకరు ఎత్తుకొని రావాల్సిన పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితులు చాలా చోట ఉన్నాయి. వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళి వాళ్ళు కూర్చున్న దగ్గరే పింఛన్ అందించడం అనేది అది ఒక హ్యుమానిటీ కూడా, అది బాధ్యత కూడా అని చెప్పి ప్రభుత్వం భావించి వాలంటీర్ సిస్టమ్ తీసుకొని వచ్చి 4.5 years నుంచి సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇదేమీ కొత్తగా కాదు. ఇప్పుడు ఒక్కసారిగా వీళ్ళు ఫిర్యాదు చేయడం, ఆ కమిషన్ అనేది ఆపేయించడం, నన్ను అడిగితే నాకేమీ ఇబ్బంది కాలేదు ఈ పదం వాడడం కోసం, నాకేమి ఇబ్బంది కాలేదు. నన్ను అడిగితే ఇది ఖచ్చితంగా మానవ హక్కుల ఉల్లంఘనే, హింసించడం వాళ్ళను. నడవలేని వాళ్ళు, వెళ్ళలేని వాళ్ళు, ఆరోగ్యం బాగోలేని వాళ్ళు ఆ ఏజ్లో వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎండకు ఎప్పటి వరకు వెయిట్ చేయాలో, ఎంతసేపు ఉండాలో, ఒకరోజు వర్కౌట్ అవుతుందో కాదో, సీరియస్లీ లిటరలీ ఇది మానవ హక్కుల ఉల్లంఘన అండి. హింసించడం దేని కిందకు వస్తుంది? మానవ హక్కుల ఉల్లంఘన కిందకు రాదా ఇది? ఈవెన్ ఈరోజు ఉదయం వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి పింఛన్ అందించాల్సిన పరిస్థితుల్లో ఈ గబ్బు రాజకీయాలన్నీ తెలియవుగా కొంత చాలామందికి. అవ్వాతాతలపై వాలంటీర్లను అడుగుతూ ఉన్నారు, ఏమియా ఈరోజు ఇంకా పింఛన్ ఇవ్వలేదు, రాలేదు ఏమి అని. పాపం అమాయకంగా అడుగుతున్నారు, విజువల్స్ కానీ చూశారుగా. వాళ్ళకి చెబుతున్నారు వీళ్ళు, వద్దవా మేము వచ్చి ఇస్తే బాగోదంట, మీరేమో అందరూ జగన్కు ఓట్లు వేస్తారంట, మేము వచ్చి ఇస్తే అంటే మరి ఇన్నేళ్ళు వేస్తుండ్రు కదయ్యా అని చెప్పి ఆ గబ్బు డాష్ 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 అని చెప్పి బూతులు తిడుతూ ఉన్నారు వాళ్ళు. అవ్వాతాతలు వీళ్ళ మీద తిరగబడి బూతులు తిడుతున్నారు. మా దగ్గరికి ఓటే అడిగేకి రమ్మనండి చెప్తాం, తిరగేసేటివి తిరగేస్తామంటున్నారు వాళ్ళ భాషలో, అంటే వాళ్ళ స్లాంగ్లో లేకుంటే వాళ్ళు జనరల్గా వాడే వాడుక భాషలో తిరగేసేటివి తిరగేస్తామని చెప్పి తిరగబడుతూ ఉన్నారు. మరి మానవ హక్కుల ఉల్లంఘన కిందకే వస్తుంది ఇది. హింసించడం దేని కిందకు వస్తుంది? మానవ హక్కుల ఉల్లంఘన కిందకి రాదా ఇది? ఖచ్చితంగా వస్తుంది.
అని నాకు అర్థం కాదు. ఇప్పుడు Chandrababu Pawan Kalyan ఢిల్లీలో పడిగాపులు కాసి Pawan Kalyan 4 రౌండ్లు వేయించుకొని బీజేపీతో ఆయనే చెప్పారు కదా ఫుల్ షంటింగ్ వేశారని. పొత్తులు పెట్టుకున్నది రాష్ట్ర ప్రయోజనాల కోసం అని చెప్పారే వీళ్ళు. అంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం అంటే ప్రత్యేక హోదా తెస్తారేమో, విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ ఆపుతారేమో, బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ తెస్తారేమో రాయలసీమకు ఉత్తరాంధ్రకు అని చెప్పి నేను అనుకున్నాను. కానీ ప్రజలను హింసించే ప్రోగ్రాం పెడతారా అంటే వాలంటీర్ సిస్టమ్ను ఆపేయించాలని చెప్పి ఆ పొత్తులు పెట్టుకున్నారు. ఆ పొత్తుల ఫలితమేనేది వాలంటీర్ సిస్టమ్ ఆపేయించింది. దీనికోసం ఆ పొత్తులు అంటే కోపం ఏమైనా ఉందా వీళ్ళందరికీ? 2019లో మీరు జగన్కు ఓటేస్తారా, మీకు సుక్కలు చూపెడతాం ఆగండి అని చెప్పి ఈ పని ఏమన్నా చేపిస్తున్నారా ఏంటి? నాకైతే డౌటే. మరి లేకపోతే ఏంటండి, 4.5 ఏళ్ళ నుంచి ఇళ్ళ దగ్గరకు పోయి పింఛన్ ఇస్తున్నారు. ఇప్పుడు ఇస్తే ఏమైంది ఇక్కడ? ఇప్పుడు ఇచ్చేది కానీ ప్రభుత్వమే కదా, జగన్ పార్టీ ఏమో తీసుకుపోయి ఇవ్వట్లేదు కదా. లిటరలీ మానవ హక్కుల ఉల్లంఘనకైతే వీళ్ళు పాల్పడ్డారు. ఎలక్షన్ కమిషన్ కూడా ఈ పరిపాలనాపరమైన విషయంలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఏముందో నాకు అర్థం కావట్లేదు. ఇది పరిపాలనాపరమైన విషయం కదా, కోర్టులు కూడా ఈ విషయంలో జోక్యం చేసుకోలేదు కదా వాలంటీర్ విషయంలో. మరి ఎలక్షన్ కమిషన్కి ఎందుకు? ఓట్లకు దూరంగా ఉంచారు, ఉంచండి. అది మీ ఏమంటారు, వాళ్ళు ఉద్యోగస్తులు కాదు కాబట్టి డైరెక్ట్గా దూరంగా అన్నారు, బాగానే ఉంది, fine, fair decision, no doubt in that. మరి ఇప్పుడు వీళ్ళకు అందించేదాన్ని పక్కన పెట్టడానికి పరిపాలనా విషయంలో మీరెందుకు జోక్యం చేసుకుంటున్నారు? కొత్తగా తీసుకున్న నిర్ణయం కాదు కదా, 4.5 ఏళ్ళ నుంచి రన్ అవుతున్నదే కదా. మరి మధ్యలో ఎందుకు ఆపేస్తారు? ఆ మధ్యలో ఎందుకు ఆపేస్తారు అని. ఏది ఏమైనా ఇదైతే లిటరలీ మానవ హక్కుల ఉల్లంఘనే.